Peddi cinema disaster loading, no doubt. ఈ సినిమాని ఆపే వాడలేడు, ఎందుకంటే ఆ సినిమాని ఆగిపోద్ది. సో నేను రామ్ చరణ్ అన్న హేటర్ ఫ్యాన్, చాలా అంటే చాలా హేటర్ నేను రామ్ చరణ్ అన్నకు. So welcome to our YouTube channel. So వీడియోనైతే వెళ్ళే ముందు నేను రామ్ చరణ్ అన్నకి నిజంగా హేటరా, పెద్ది సినిమా నిజంగానే ఫ్లాప్ అవబోతుందా, దాని గురించి క్లారిటీగా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా మీకు. సో దానికన్నా ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే వేసుకోండి. నేను జస్ట్ వ్యూస్ మాత్రమే కోసమే తమ్లైన్ అలా పెడుతున్నానా, లేకపోతే పెద్ది సినిమా మీద నాకు నిజంగా ఇష్టం లేదా, రామ్ చరణ్ నిజంగా నాకు ఇష్టం లేదా అని చాలా మంది అయితే అడగొచ్చు. నిజం చెప్పాలంటే పెద్ది సినిమా అయితే ఫ్లాప్ అవుతుంది, నో డౌట్ దీనిలో. ఎందుకంటే సుకుమార్ శిష్యుడు మన బుచ్చిబాబు అని చెప్పుకోవచ్చు. అందుకోసమే అందుకోసం పెద్ది సినిమా అయితే ఫ్లాప్ అవబోతుంది. చూసి ఉండండి ఈ వీడియోని అయితే అసలుకి ఎక్కడైనా సరే డౌన్లోడ్ చేసుకోండి, మీరైతే గుర్తుపెట్టుకుంటారు. మార్చ్ ట్వంటీ సెవెంత్న ఇండియన్ బిగ్గెస్ట్లో ఒక రికార్డ్ అంటే బిజినెస్లో రికార్డ్ పెడుతుంది, రికార్డ్లో అంటే బిజినెస్లో ఒక టాప్ ఫైవ్ వెళ్తుంది. కానీ రికవర్ చేయలేక ఈ సినిమా అయితే ఫ్లాప్ అవబోతుంది, నో డౌట్. పెద్ది సినిమా ఎందుకు ఫ్లాప్ అవబోతుంది, దీనికి రీజన్ ఏంటంటే మూవీ యొక్క స్టోరీ కావచ్చు, మూవీ యొక్క డైరెక్టర్ కావచ్చు, ఇదే మెయిన్ రీజన్ అని చెప్పుకోవచ్చు. అలానే మీ ఈ మూవీకి ఇస్తున్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవరు మీరే కామెంట్ చేయండి. సో ఈ సినిమా అయితే పక్క చెప్తున్నా, మన ఇండియాలో ఇప్పటి వరకు చాలా అంటే చాలా బిగ్గెస్ట్ డిజాస్టర్ వచ్చింది. వాట్ కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, కానీ పెద్ది దీనికి మించి డిజాస్టర్ అవబోతుంది. ఇదైతే కన్ఫర్మ్ అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారికి అయితే దరిద్రం పట్టింది. ఆఫ్టర్ ఆచార్య, గేమ్ చేంజర్, ఇప్పుడు పెద్ది కూడా అవబోతుంది. చాలా మంది హిట్ అవబోతుంది, బ్లాక్ బస్టర్ అవబోతుంది, క్రికెట్ బ్యాక్గ్రౌండ్లో ఉండబోతుంది అనుకుంటారు. కానీ చూసి ఉండండి, మీరు గుర్తుపెట్టుకోండి. Ram Charan fans especially share the video for any అంటే సారీ మన రామ్ చరణ్ ఫ్యాన్స్ పక్కా డిజాస్టర్ అవబోతుంది, కెరియర్లోనే టాప్ డిజాస్టర్. మరి దీని గురించి మీ ఒని అంటే మీ ఒపీనియన్ అంటే కామెంట్ చేయండి. జస్ట్ నేను ఇప్పుడు హేటర్ కదా, ట్రోల్ అంటే ఎంత నెగిటివిటీగా మాట్లాడినా సినిమాని అయితే ఆపే వారు లేరు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఓజీ. ఓజీ అసలుకి ర్యాంపేజ్ బుకింగ్స్ అంటే ఏంటో ఈ సినిమా ద్వారా మనకైతే తెలుస్తుంది అనుకోవచ్చు. దీనికన్నా ముందు మనకి కల్కి కావచ్చు, పుష్ప టూ కావచ్చు, దేవర కావచ్చు, top two, top three, top four ప్లేస్లో ఉండే. కానీ